Hi, welcome back to my channel Jaanu Sweety Vlogs. So నేను రీసెంట్గా ఒక మ్యారేజ్కి అయితే వెళ్ళాము. సో ఎవరు ఏంటనేది డీటెయిల్గా అయితే ఈ వీడియోలో చెప్తాను. సో అంతకన్నా ముందు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే subscribe చేసుకోవడం మర్చిపోకండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మీ ముందుంటా. ఇంకా కంటిన్యూగా లాంగ్ వీడియోస్ చేద్దామని ఫిక్స్ అయ్యా అనమాట. సో మీరు సపోర్ట్ ఇస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈ మ్యారేజ్ ఎవరంటే, సో సురేష్ అంటే మా హస్బెండ్ ఉన్నారు కదండి, వాళ్ళ చిన్నమ్మ వాళ్ళ అమ్మాయిది అనమాట. సో రీసెంట్గా అయితే మ్యారేజ్ అనమాట తనది. తను హైదరాబాద్లో జాబ్ అనమాట. ఇంక సెటిల్ అయిపోయిన తర్వాత కొన్ని రోజులు అంటే 2-4 ఇయర్స్ జాబ్ చేసి అప్పుడు మ్యారేజ్ చేసుకుంటుంది. నాకు సరిగ్గా తెలియదు. సో నేను ఫస్ట్ టైం చూసా తన్ని. సో ఇంకా ఇక తోట పెళ్లి కూతురు తోడి పెళ్లి కూతురు అంటారు కదా. సో అక్కడైతే ప్లేస్లో మా చైత్రని అయితే కూర్చోబెట్టారు. పాపం బనానా ఇచ్చి కూర్చోబెట్టారు. అసలు ఉండలేదండి, అసలు చాలా ఏడ్చేసింది అనమాట. ఇంకా తర్వాత నన్ను అయితే పక్కన కూర్చోమన్నారు. నన్ను కూర్చోబెట్టిన అసలు ఉండలేదనమాట. సరిగ్గా ఫొటోస్ కానీ ఏమీ దిగట్లేదు, అసలు ఇంట్రెస్ట్ చూపించట్లేదు. ఫస్ట్ టైం అలా మా చైత్రాన్ని కూర్చోబెట్టడం. అలాంటిది ఇంకా అల్లరి చేసేద్ది అనమాట. ఇలాంటి వాటిల్లో అస్సలు కోఆపరేట్ చేయదు, బాగా విసిగిచ్చేద్ది. ఎందుకంటే తనకి ఇలాంటి ఎక్కడైనా వెళ్ళినప్పుడు కానీ ఇలాంటివి మాత్రం ఎత్తుకో అని కట్టి ఎక్కువ అల్లరి చేస్తుంది అనమాట. ఇంక చూడండి అస్సలు మాట వినట్లేదు. బనానా ఇచ్చినా సరే ఊరుకుంటలేదు అనమాట. తింటుంది, అసలు కూర్చోమంటే కూర్చుంటలేదు. ఇంక పిక్స్ అవి తీస్తున్నారనమాట తనని. సో చాలా బాగా అయితే జరిగింది, నాకైతే బాగా నచ్చింది. సో ఇక్కడ వచ్చేసి ఒక్కొక్కరికి ఇంకా అక్షింతలు వేసి బొట్టు పెట్టి ఇంకా ఆశీర్వదిస్తున్నారనమాట. వాళ్ళు ఒక్కొక్కరుగా అక్షింతలు వేస్తుంటే మా చైత్ర అసలు ఏ అనుకుని తుడిచేసుకుంటుంది, చాలా అయితే భయపడ్డది. సో ఇంకా నేను పక్కన అయితే కూర్చున్నాను. ఇంకా మా చైత్రాన్ని అటు చూడు ఇటు చూడు అన్న పిక్స్ అంటే ఆ పిక్స్ తీసేటప్పుడు కొంచెం సరిగ్గా పడాలని చెప్పేసి చూడమన్నా చూడట్లేదు. సో ఫ్యామిలీ మెంబర్స్ అందరూ వచ్చారు. ఇంక మేము కూడా ఆ రోజే మార్నింగ్ వెళ్ళాము. సో త్వరగా వచ్చాము, ఎందుకంటే తోడి పెళ్ళి కూతురు కింద ఇంకా మా చైత్రనే కదా కూర్చోబెట్టింది. సో అందుకే ఫాస్ట్గా అయితే వచ్చేసాము. ఇంకా మెహందీ అవన్నీ జరిగినాయి ఫస్ట్. ఇంకా అవేమి వీడియోస్ తీయలేదనమాట. సో మెహందీ అవి పెట్టుకొని చాలా బాగా కొంచెం అయితే జరిగింది. సో నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఒక్కరు ఒకరు పసుపు రాయడం ఇవన్నీ ఉంటాయి కదా. సో అంటే నెక్స్ట్ మంగళ స్నానం ఉంటుంది కాబట్టి ఫస్ట్ అయితే పసుపు రాసి బొట్టు పెట్టి ఆశీర్వదిస్తున్నారు. ఇక్కడ వచ్చేసి చూసారు కదా, మొత్తం సెటప్ అయితే చేశారండి మంగళ స్నానానికి. సో ఇక్కడ మంగళ స్నానానికి అయితే రెడీ చేస్తున్నారు అమ్మాయిని. సో ఇంకా అందరూ కూర్చుని ఇంకా ఎవరి ముచ్చట్లలో వాళ్ళు ఉన్నారు. ఇంకా మా చైత్ర అయితే నిద్రకు వచ్చేసింది అనమాట. ఇక్కడ డ్యాన్సులు ప్రోగ్రామ్స్ చాలా బాగా అయితే జరిగాయి. ఇక్కడ చాలామంది చూడండి పిల్లలు, సో వాళ్ళ రిలేటివ్స్ అనమాట డ్యాన్స్లు వేస్తున్నారు. సో మా చైత్ర అయితే ఇంకా బాగా వేస్తుంది కాబట్టి డ్యాన్స్ చాలా ట్రై చేసినా సరే ఇంకా అవ్వలేదు. ఎందుకంటే పాపం మా చైత్రకి కొంత కొత్తగా చూసేసరికి డ్యాన్స్ వేయలేదనమాట. ఇక్కడ అపార్ట్మెంట్లో అయితే బాగా వేస్తుంది వినాయక చవితిలు గట్రా. సో ఇంకేం వేయలేదు. ఇంకా పెళ్ళికైతే బయలుదేరిపోయాం. చాలా లాంగ్ అండి. ఎక్కడంటే మ్యారేజ్ khammam అనమాట. సో khammam వెళ్ళాలంటే ఇంకా తెలంగాణ తెలుసు కదండి, తెలంగాణ బార్డర్కి వెళ్ళాల్సిందే. సో ఇంకా లేట్ అయిపోద్దని చెప్పేసి ఇక్కడ బల్లకాడో బల్లకట్టో ఏమో నాకు సరిగ్గా ఐడియా అయితే లేదు. సో అదైతే ఏరు అయితే దాటాలి, కృష్ణా నది అనమాట అది. సో అది దాటితే మనకి షార్ట్ కట్ అనేది ఉంటుంది అనమాట. విజయవాడ నుంచి వెళ్ళాల్సకుండా ఇంకా khammam డైరెక్ట్గా ఇటు నుంచి వెళ్ళిపోతే లాంగ్ అంటే తగ్గుద్ది అనమాట. సో అది ఎక్కి కొంచెం లారీలు కానీ వెహికల్స్ కానీ అన్నీ తీసుకెళ్తుందంట. సో అదైతే తీసుకొచ్చారు. వెహికల్కి ఇంత అని ఛార్జ్ చేస్తారు. లారీలకి అయితే 500 అలా ఉంటుందంట. సో కార్లకి 300 అలాగా, బైక్స్కి 100 అలా ఉంటుందంట. సో వ్యూ అంతా అయితే చాలా బాగుంది. టెంపుల్ ఉంది, అసలు ఇసుక కానీ చాలా బాగుందండి. కృష్ణా నది కదా, సో అది శ్రీశైలం నుంచి వస్తుంది అనుకుంటా. ఏరు చాలా బాగుంది. సో ఇంకా మేము బాగా వ్యూని ఎంజాయ్ చేస్తాం. ఇంకా ఈవినింగ్ కదా, సో సన్ కూడా చాలా బాగున్నారు. ఇంకా సన్ కూడా ఇంకా బ్యూటిఫుల్గా ఉందన్నమాట. ఇంకా లొకేషన్ అయితే చెప్పక్కర్లేదు, వ్యూ కూడా చాలా బాగుంది. చాలామంది అయితే ఫొటోస్ పిక్స్ అవన్నీ తీసుకున్నారు. సో ఇక్కడైతే బాగా ఎంజాయ్ చేసాము. ఇది మంచి మూమెంట్. అది కాకుండా ఫస్ట్ టైం చూసాను ఇదంతా నేను. సో ఇక్కడ ఇటు సైడ్ ఎప్పుడూ ట్రావెల్ చేయలేదన్నమాట. చూడండి వెహికల్స్ ఎన్ని ఉన్నాయో, ఇవన్నీ మావే అనమాట. పెళ్ళి అంటే అందరూ వెళ్తాం కదా, సో పెళ్ళికి అయితే వెహికల్స్ పెట్టారు, కారు. సో మేమైతే మా కారు తీసుకెళ్ళాం. ఇంకా పెళ్లి కాడికి అయితే వచ్చేసాం. డిన్నరు అదంతా అయిపోయిన తర్వాత చూసారు కదా, పెళ్ళి అంటే మండపంలో అయితే కూర్చుని పోయాము. సో ఇంకా కూర్చుని పోయిన తర్వాత పెళ్లి కూతుర్ని ఇవన్నీ తీసుకురావడానికి అయితే వెళ్ళారు. సో డెకరేషన్ అంతా చాలా బాగా అయితే చేశారు. సో ఇక్కడ చూసారు కదా, ఫుడ్ అయితే తింటున్నారనమాట అందరూ. భోజనాలు కూడా చాలా బాగున్నాయండి అన్నీ. ఇంకా పన్నీరు చాలా పెట్టారు, వెజ్ బిర్యానీ, ఇంకా స్వీట్స్, ఇంకా అంటే ఐటమ్స్ తెలిసినాయి కదా భోజనాలు పెట్టేవి. సో అవన్నీ పెట్టారు. సో సాటిస్ఫాక్షన్గా అయితే తినేసాము. వంటలు అయితే చాలా బాగున్నాయి. ఇంకా పెళ్లి కూతుర్ని పెళ్లి కొడుకుని ఫస్ట్ అయితే పెళ్లి కొడుకుతో పూజ అవన్నీ చేస్తారు కాబట్టి అదంతా అయిపోయిన తర్వాత పెళ్లి కూతుర్ని కూడా తీసుకొచ్చారు. ఇదంతా ఏంటంటే జీలకర్ర బెల్లం పెట్టుకుంటారు కదా, సో ఆ మూమెంట్ అనమాట ఇది. సో ఇంక అందరూ ఫస్ట్ జీలకర్ర బెల్లం పెట్టగానే ఇంకా అక్షంతలు అవన్నీ వేసి ఆశీర్వదిస్తారు కదా, ఇక్కడ అందరూ వచ్చి అక్షంతలు వేస్తున్నారు అనమాట. నెక్స్ట్ తాడి కట్టే సమయంలో కూడా అక్షంతలు ఒకటి వేస్తారు కదా, సో ఆ మూమెంట్ కూడా ఉంది. సో ఇక్కడ అందరూ ఆశీర్వదించేసి ఇంకా ఫొటోస్ అవన్నీ దిగి చాలా బాగా అయితే చేశారనమాట. ఇంకా అదొక happy moment లేండి. ఇంకా ఫస్ట్ చూసుకున్నా సరే ఆ సిచ్యువేషన్లో చూసుకోవడం వేరు కాబట్టి ఆ హ్యాపీనెస్ కళ్ళల్లో కనిపిస్తుంది ఇద్దరికి. సో ఇంకా అందరూ ఫొటోస్ అవన్నీ స్టిల్స్ ఇచ్చి బాగా దిగుతున్నారు అనమాట. ఇంకా పెళ్లి కొడుకు పెళ్లి కూతురు కూడా బాగా దిగారు. సో మండపం కూడా వెంకటేశ్వర స్వామిది పెట్టారు, చాలా బాగుంది. ఇందుకే పెళ్లి కూడా khammam లో వెంకటేశ్వర స్వామి ఫేమస్ అంటే. సో పెళ్లి కొడుకు వాళ్ళకి ఏదో మొక్కు ఉందంటే ఇంకా అక్కడ చేసుకుంటున్నారనమాట. సో khammam కూడా నేను ఫస్ట్ టైం వెళ్ళాను. సో చాలా బాగా అనిపించింది. సో నైట్ కాబట్టి అప్పటికే లేట్ అయిపోయింది, ఏమీ ఓపెన్గా లేవు. సో కాకపోతే అడవి అదంతా కొంచెం ఏరియా అదోలా అనిపించింది. సో కాకపోతే చాలా లాంగ్ అనిపించిందిలేండి, షార్ట్ కట్లో వచ్చిన ఫస్ట్ అయితే తెలియలేదు. కనీసం మేము 5, 5:30కి బయలుదేరితే 8, 9 అయిపోయింది అక్కడికి వెళ్ళేసరికి. అది కూడా షార్ట్ కట్లో వెళ్తే కొంచెం దారులు అవి మిస్ అయ్యాం. తర్వాత ఇంకా అందరూ వెళ్తున్నారనమాట, ఒకరి తర్వాత ఒకరు. సో ఈ నెక్స్ట్ వచ్చేసి ఇంకోండి ఇక్కడ జీలకర్ర బెల్లం అదంతా పెడుతున్నారు. సో అది కూడా కంప్లీట్ అయిపోయింది. సో నెక్స్ట్ ఇంకా తాడి కట్టేది అనమాట. సో తాడి కట్టేది కూడా ఇక్కడ జరుగుతుంది తంతు. సో అవి కూడా ఉన్నాయి. సో పెళ్ళిళ్ళు అయితే ఇంకా చెప్పక్కర్లేదు, ఇంకా ఎదురు ఎదురు మూమెంట్స్ ఉంటాయి కాబట్టి మ్యారేజ్ అది బాగా జరిగింది. ఇంకా మా వారు వచ్చేసి చైత్రాన్ని ఆడిపించడం అవి సరిపోయినాయి మాకు. సో మేము కూడా అంత పిక్స్ ఏం దిగలేదు. సో ఎందుకంటే ఇంకా మాకు అంత టైం కూడా లేదండి. సో మా చైత్ర ఏడవడంతోనే మేము కొంచెం అలా కూర్చుని ఉన్నాము. సో బయట కూడా క్లైమేట్ చాలా బాగుంది. ఆ రోజు చల్లగా ఉందనమాట, కొంచెం వర్షాలు పడుతున్నాయి కదా అప్పుడు. సో అందుకే ఇంకా చాలా బాగుంది బయట. అలా అంటే ఇంకా టెంట్ లాంటిది ఏమీ లేదు, ఓపెన్ ప్లేస్ అనమాట. సో కుర్చీలు అలా పెట్టేసి అక్కడే రూమ్స్ ఉన్నాయి, అక్కడే డ్రెస్సింగ్ అవన్నీ వాళ్ళే చూసుకున్నారు మొత్తం. ఇంకా మొత్తం బాగా రెడీ అయ్యింది. కాకపోతే ఏంటంటే నేను హాఫ్ సారీ కట్టుకున్నాను, ఒక్క పిక్ కూడా తీసుకోలేదు. సో ఇంకా పెళ్ళి అయితే ఈ విధంగా అయితే జరిగింది. లాస్ట్లో వచ్చేసి అరుంధతి నక్షత్రం అవన్నీ చూపిస్తున్నారు. నాకైతే అరుంధతి నక్షత్రం ఏం కనిపించలేదు, అదొక ఫార్మాలిటీ కాబట్టి చూపిస్తారు. సో అప్పుడే చందమామ కూడా వెళ్ళిపోయింది. సో ఇంకా పెళ్లి కొడుకు పెళ్లి కూతురు నవ్వుతున్నారు అనమాట, అక్కడెక్కడ ఉంది అరుంధతి నక్షత్రం అని చెప్పేసి. సో పంతులు గారు చెప్పారంట అదొక ఫార్మాలిటీ అని చెప్పేసి. సో ఇద్దరు చూపించి అక్కడ కూడా కొన్ని పిక్స్ అయితే తీశారు కెమెరామెన్. ఈ వీడియో అంతే. వీడియో నచ్చితే తప్పకుండా subscribe.